నమస్తే, నేను మీ Om Prakash Varna, yoga therapist and dietitian. మన డే టు డే లైఫ్లో మనకు బాడీలో ఏ పార్ట్ స్ట్రెచ్ చేయాలన్నా మనం యోగా చేయొచ్చు, స్ట్రెచింగ్ చేయొచ్చు, జిమ్కి వెళ్ళొచ్చు. బట్ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ ఐబాల్ చుట్టూ ఉండే మజిల్స్, ఆ మజిల్స్ అన్నీ కూడా మన ఐబాల్ యొక్క మూమెంట్ని డిక్టేట్ చేస్తుంటాయి. సో వాటి స్ట్రెంగ్త్ని పెంచుకోవడానికి మనం అసలు ఎప్పుడైనా ఆలోచించామా? అసలు ఎలా చేయొచ్చు, ఏంటి అని ఆలోచించామా? ఎప్పుడూ ఆలోచించలేదు. ఈ సాఫ్ట్వేర్ జాబ్లో పుణ్యమా అని మనం గంటల తరబడి ఆల్మోస్ట్ ఆల్ డే టు డేలో ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వెల్వ్ అవర్స్ స్క్రీన్ ముందే ఉంటున్నాం. బట్ ఆ ఐబాల్స్కి ఎప్పుడైనా రిలాక్స్ చేయడం కానీ, ఆ మజిల్స్కి స్ట్రెంగ్తెన్ చేయడం కానీ ఎప్పుడూ ఆలోచించలేదు. సో మనకు వ్యూవర్స్ అడిగారు కాబట్టి ఈ వీడియోలో ఆ ఐబాల్స్ యొక్క మజిల్స్ని ఎలా స్ట్రెంగ్త్ చేయాలి అనే ఎక్సర్సైజ్ని మనం ఈరోజు చూద్దాం. సో బ్యాక్ స్ట్రైట్గా పెట్టి కూర్చోండి. స్ట్రైట్గా పెట్టి కూర్చున్న తర్వాత కళ్ళు పెద్దగా ఓపెన్ చేయండి. ఇక్కడ మనం ఓన్లీ ఐబాల్స్ మాత్రమే మూమెంట్ చేస్తున్నాము, వేరే హెడ్ కానీ నెక్ కానీ ఏది మూమెంట్ చేయట్లేదు. మీరు ఒక నెక్ మూమెంట్ చేస్తే నెక్ ఎక్సర్సైజ్ అవుతుంది, ఐబాల్ మూమెంట్ అవ్వదు. కాబట్టి ఎలా అయితే గుర్రానికి కళ్ళాలు కట్టేసి అలా ఫిక్స్గా పెడతారో ఆ విధంగా మన తలని మన నెక్ని కంప్లీట్గా స్టాండర్డ్గా ఫిక్స్గా పెట్టేసి ఐబాల్స్ని పెద్దగా ఓపెన్ చేసి రైట్ రైట్ సైడ్ మీరు ఎంతవరకు చూడగలిగితే అంత, అంటే మీ షోల్డర్ నుంచి ఇంకా వెనక్కి మీ రైట్ షోల్డర్ ఇలా చూసేసుకోండి. అలాగే నెమ్మదిగా మళ్ళీ మీ లెఫ్ట్ షోల్డర్కి వచ్చేసేయండి. Right shoulder, left shoulder, right, left. తల ఏమాత్రం మూవ్ చేయకూడదు, నెక్ మూవ్ చేయకూడదు, తల మూవ్ చేయకూడదు. Right, left, right, left, right, left, right, left. ఇలా ఒక స్టార్టింగ్లో సిక్స్ టైమ్స్ చేసి కొంచెం కళ్ళు మూసుకొని రిలాక్స్ అవ్వండి. తర్వాత నెక్స్ట్ మీ రెండు పామ్స్ని రబ్ చేసి కప్ షేప్లో రెండు ఐబాల్స్ మీద పెట్టేసి మళ్ళీ ఒకసారి మసాజ్ చేసి రైట్ ఫేస్ అండ్ ఐస్ పైన మసాజ్ చేసేసుకొని సెకండ్ వేరియేషన్కి వెళ్తాం. సెకండ్ వేరియేషన్లో సేమ్ మళ్ళీ మీ హెడ్ మీ నెక్ ఫిక్స్గా ఉంటాయి, ఓన్లీ ఐబాల్స్ మాత్రమే. వీలైనంత పైకి చూడండి, ఎంత పైకి చూడగలిగితే అంత పైకి చూడండి. అలాగే ఎంత కిందికి చూడగలిగితే అంత కిందికి. Up, down, up, down, up, down, up, down, Up, down, up, down, up, down. ఈ విధంగా స్టార్టింగ్లో ఒక సిక్స్ టైమ్స్ చేసి మళ్ళీ నెమ్మదిగా నిదానంగా లైట్గా జెంటిల్గా ఐలిడ్స్ క్లోజ్ చేయండి. ఓన్లీ జస్ట్ మీ బ్రెత్ పైన ఫోకస్ చేయండి. ఒక వన్ మినిట్ అలా రిలాక్స్ అవ్వండి. Then మీ రెండు పామ్స్ రబ్ చేసి కప్ షేప్లో రెండు ఐబాల్స్ పైన పెట్టండి. మళ్ళీ ఒకసారి రబ్ చేసి ఫేస్ పైన ఐస్ పైన మసాజ్ చేయండి. రైట్, సో ఈ రెండు మూమెంట్స్ ఏవైతే చెప్పానో ఈ రెండు మూమెంట్స్ మీరు ప్రాక్టీస్ చేయండి. సో స్టార్టింగ్లో మీరు ఒక సిక్స్ టైమ్స్ చేసి గ్రాడ్యువల్గా దాన్ని పెంచుతూ ట్వెల్వ్ టైమ్స్ చేయండి. మీ ఐబాల్కి మంచి రిలాక్సేషన్ వస్తుంది. అలాగే ఇది చేసిన తర్వాత రెండు క్యూకుంబర్ స్లైసెస్ తీసుకుని సుపైన్ పొజిషన్లో వెలికిలా పడుకొని ఆ రెండు కూడా రెండు ఐబాల్స్ మీద పెట్టి క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ రిలాక్స్ అవ్వండి. సో ఇలా చేయడం వల్ల మీ ఐ కంటిన్యూస్గా స్క్రీన్ మీద యూస్ చేసే మీ ఐ బాల్స్కి రిలాక్స్ అవుతుంది. అలాగే ఆ మజిల్కి కొంచెం స్ట్రెంగ్త్ అనేది వస్తుందన్నమాట. సో ఇంకా ఒకవేళ మీరు సివియర్గా ఏదన్నా ఇష్యూస్తో ఉంటే కనుక జాయిన్ అవ్వాలనుకుంటే మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇంకా ఏ టాపిక్ పైన మీకు వీడియోస్ కావాలో తెలియజేస్తే ఖచ్చితంగా మీకు ఆ టాపిక్స్ పైన వీడియోస్ చేసి మీకు అందజేస్తాం. Thank you.